Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Khammam నగర పోలీస్ శిక్షణ కేంద్రంలో తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేసుకున్న పోలీస్ కానిస్టేబుళ్లకు ఈ నెల ఇరవై ఒకటిన పాసింగ్ అవుట్ కవాతును నిర్వహించనున్నట్లు CTC ప్రధానాచార్యులు, పోలీస్ అదనపు డీసీపీ ఏ నరేష్ కుమార్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. ఈ మేరకు CTC లో సంబంధిత ఏర్పాట్లను ఆయన పర్యవేక్షించారు. ఈ సందర్భంగా నరేష్ కుమార్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఖమ్మం జిల్లా సిపి ఆధ్వర్యంలో వికారాబాద్, రామగుండం, రాచకొండ కమిషనరేట్ పరిధిలో రెండు వందల అరవై మూడు మంది కానిస్టేబుళ్లకు ఇక్కడ తొమ్మిది నెలల పాటు శిక్షణ ఇచ్చామని తెలిపారు. పాసింగ్ అవుట్ పెరేడ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మల్టీ జోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఐపీఎస్ హాజరవుతున్నారు అని అదనపు డీసీపీ ప్రకటించారు. ఖమ్మం జిల్లా సిపి సునీల్ దత్ తో పాటు సరిహద్దు జిల్లాల ఎస్పీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆయన వివరించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని అదనపు డీసీపీ నరేష్ కుమార్ తెలిపారు.
ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రేపు ట్వంటీ ఫస్ట్ నవంబర్ రోజున ఖమ్మం జిల్లా పోలీస్ కమిషనర్ గారి ఆ, ఆధ్వర్యంలో పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు పాసింగ్ అవుట్ పరేడ్ జరగబోతుంది. మనకు రెండు వందల అరవై మూడు మంది పోలీసులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్కి సంబంధించిన వికారాబాద్ జిల్లా, రాచకొండ కమిషనరేట్, రామగుండం కమిషనరేట్కి సంబంధించిన రెండు వందల అరవై మూడు మంది ఇక్కడ తొమ్మిది నెలలుగా ట్రైనింగ్ తీసుకున్నారు. ఆ, రేపటితోనే వారి తొమ్మిది నెలల ట్రైనింగ్ ప్రోగ్రాం కంప్లీట్ అయిపోతుంది. ఆ సందర్భంగా పాసింగ్ అవుట్ పరేడ్ అంటే ట్రైనింగ్ పూర్తి చేసుకొని విధులకు ఆ, ఆయా జిల్లాలకు వెళ్ళిపోయే సందర్భంగా ఏర్పాటు చేసేది పాసింగ్ అవుట్ పరేడ్. ఆ, ఈ పాసింగ్ అవుట్ పరేడ్కి చీఫ్ గెస్ట్గా మన మల్టీ జోన్ ఐజీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి ఐపీఎస్ గారు వస్తున్నారు. అదేవిధంగా మన ఖమ్మం జిల్లా కమిషనర్ గారు సునీల్ దత్ ఐపీఎస్ గారు, మనకు పక్క జిల్లాలైన మహబూబాబాద్ ఎస్పీ గారు, కొత్తగూడెం ఎస్పీ గారు, అదేవిధంగా బటాలియన్ కమాండెంట్స్ సత్తుపల్లి, కొత్తగూడెం వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాం ఇది అధికారిక ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంకు ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వాళ్ళు, అదేవిధంగా ప్రజలు, విఐపీలు అందరు కూడా వచ్చి ఈ కార్యక్రమం రేపు పొద్దున ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఎనిమిది నుంచి పదకొండు, పదకొండున్నర వరకు ఈ కార్యక్రమం ఇక్కడ కొనసాగుతుంది. చాలా అంగరంగ వైభవంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇందులో రెండు వందల అరవై మూడు మంది పోలీస్ కానిస్టేబుల్స్ వాళ్ళు పాసింగ్ అవుట్ పరేడ్లో పార్టిసిపేట్ అవుతారు. పాసింగ్ అవుట్ పరేడ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అందరు రావాలని చెప్పి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
నా పేరు ఏ నరేష్ కుమార్. నేను CTC ప్రిన్సిపాల్, అంటే సిటీ ట్రైనింగ్ ట్రైనింగ్ సెంటర్కి ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నాను. అదేవిధంగా అడిషనల్ డీసీపీ అడ్మిన్గా కూడా పనిచేస్తున్నాను. ఈ తొమ్మిది నెలల ట్రైనింగ్ ప్రోగ్రాం రేపు పిఓపి ఉంది కాబట్టి అందరు కూడా రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.